హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. జూలై 1 సోమవారం బీరువా కింద ఇది పెడితే నెలంతా మీ బీరువాలో డబ్బు ఉంటుంది. మీ బీరువా అంతా డబ్బుతో నిండిపోతుంది. చాలామంది 1వ తారీఖు వచ్చిందంటే చాలా భయపడిపోతూ ఉంటారు. అప్పులు కట్టాలని, ఈఎంఐలు కట్టాలని, కరెంటు బిల్లులు ఇలా అన్నిటి కోసం డబ్బు ఖర్చు అయిపోతుందని బాధపడిపోతూ ఉంటారు. నెల ప్రారంభంలోనే వచ్చిన జీతం సగానికి సగం ఖర్చు అయిపోతుందని, డబ్బులు పొదుపు చేయడానికి, ఖర్చు అవ్వకుండా ఉండాలంటే, మీ ఇంట్లో డబ్బుకి కొరత లేకుండా ఉండాలంటే రేపు జూలై 1 బీరువా కింద దీనిని పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ బీరువాలో పెట్టినటువంటి డబ్బు రెట్టింపు అవుతుంది. మీ ఖర్చులు ఇంకా తగ్గుతాయి. బీరువా కింద ఈ వస్తువు పెట్టిన దగ్గర నుండి డబ్బు విపరీతంగా పెరుగుతుంది. బీరువాని పవిత్రంగా చూస్తాము, ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు పెడతాము కాబట్టి. చాలామంది పండితులు బీరువా విషయంలో ఎలాంటి తప్పులు చేయకూడదని చెబుతూ ఉంటారు. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా చూడాలని, వారంలో ఒక్కసారి అయినా సరే బీరువాకు ధూపం చూపించాలని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, చీపురుతో బూజు దులపకూడదని, అలాగే కాళ్ళు తగలకూడదని పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు కూడా బీరువాని ముట్టుకోకూడదు. ఇంటిలోని వారు ఎవరు కూడా స్నానం చేయకుండా బీరువాను ముట్టకూడదు అని పండితులు చెబుతున్నారు. పాటించకపోతే మీరు ఆర్థిక పరంగా చాలా కష్టాలను ఎదుర్కొంటారు. బీరువా విషయంలో మీరు చేసే తప్పుల వల్ల లక్ష్మీదేవి ఆగ్రహించి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. చాలామంది మేము పూజలు వ్రతాలు చేస్తూ ఉన్నాము కదా, అయినా ఎందుకు మాకు ఈ ఆర్థిక సమస్యలు తగ్గడం లేదు అని అనుకుంటూ ఉంటారు. ఇంటిలో కొన్ని వస్తువులను మీరు సరిగ్గా చూసుకోకపోతే ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం అయితే మాత్రం ఉండదు. బీరువా విషయంలో ఏ విషయాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే రేపు జూలై 1 బీరువా కింద ఏం పెట్టాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒక మంచి నీతి కథను విందాము. షావుకారు ఎత్తుకు పై ఎత్తు వేసిన ఒక రైతు కథను విందాము. చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక ఊరిలో ఒక షావుకారు ఉండేవారు. అతను జిత్తుల మారి మరొక ఊరి సంతకు బయలుదేరాడు. ఇంతలో దారిలో ఒక మనిషి తారసపడినాడు. ఆ రైతు మరొక గ్రామం నుండి షావుకారు వెళ్తున్న గ్రామానికి సంత పనికి వెళ్తున్నాడు. అతన్ని చూడగానే ఆ షావుకారికి రైతు పల్లెటూరు రైతు అని నమ్మకంతో సునాయాసన లాభం సాధించాలని షావుకారు బ్రహ్మాండమైన ఎత్తు వేశాడు. రైతును చూసి ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. దారిలో కాలక్షేపానికి ఏమైనా కథలు చెప్పుకుందామని షావుకారు సూచించాడు. కథలు అంటే అందరికీ ఇష్టమే, బాగుంటుందని రైతు వెంటనే ఒప్పుకున్నాడు. షావుకారు కథకు పందెం కడితే రంజుగా ఉంటుందన్నాడు. ఇద్దరు చెరో ఒక కథను చెప్పాలని, ప్రతి కథ నమ్మడానికి వీలు లేనంత అభూత కల్పనలతో అంటే పచ్చి అబద్ధంగా ఉండాలని, ఆ అబద్ధం నమ్మడానికి వీలు లేదని, ఇతరులు ఏ ఒక్కరైనా సందేహం వెళ్ళబుచ్చితే అతడు రెండవ వాడికి 100 రూపాయలు చెల్లించాలని నిర్ణయించాడు. పాపం భయస్థుడైన రైతు ఆ పందానికి మొదట ఒప్పుకోలేదు. కానీ జిత్తుల మారి షావుకారు నయవంచనతో లొంగి చివరికి ఒప్పుకున్నాడు. ఇంకేముంది, షావుకారు రొట్టె విరిగి నేతిలో పడ్డట్లు సంతోషించాడు. రైతుని మొదట కథ చెప్పమన్నాడు. కానీ వయసులో పెద్దవాడైన షావుకారే ముందు కథను చెప్పాలని రైతు పట్టుపట్టాడు. అతను కథను ప్రారంభించాడు. అనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద బీడారు వర్క్ కూడా ఉన్నాడు. అతనికి 25 ఒంటెలు ఉన్నాయి. వాటిని ఒకదాని ముక్కును మరియు ఒకదానికి పెద్ద పెద్ద ముక్కులతో కట్టి ఒక పెద్ద గుంపులుగా ఎడారిలో నడిపించుకుంటూ ఖర్జూరపు పండ్లు వందేసి బస్తానా చింతపండు వందేసి బుట్టల తాటి బెల్లం వేసుకొని బద్రీనాథ్కు ఎగుమతి చేస్తున్నాడు. అదే సమయానికి ఆ ప్రాంతంలో ఉన్న రాజుగారి కుమార్తె తల అంటుకొని జుట్టు ఎండలో ఆరబెట్టుకుంటుంది. ఆమె చెలికత్త జుట్టు చిక్కు తీస్తుంది. ఇంతలో ఒక పెద్ద గండబేరుండ పక్షి ఆ ఎడారిలో ఎగురుతూ కిందనున్న ఒంటెలను చూసింది. దానికి ఆకలి వేసింది. వెంటనే ఒక ఒంటెను కాళ్ళతో తన్నుకొని కోడి పిల్లలను గద్ద తన్నుకొని పోయినట్లుగా పైకి ఎగిరిపోయింది. దాని కిందనున్న పర్వతం లాంటి 25 ఒంటెలు ఒక కదువుగా మారడం వలన అన్నీ పైకి పోయినవి. కానీ కిందనున్న ఒంటెల ముక్కు ఒకదానితో ఒకదానికి ముక్కు ఒకటి ఒంటెలు గిసగిస తన్నుకున్నాయి. దాంతో పక్షికి పట్టు తప్పింది. లటుక్కుమని కాళ్ళ సందుననున్న ఒంటె జారి కింద పడింది. దాని వెంట మిగిలిన ఒంటెలు కూడా జరజర పడిపోసాగాయి. అవి అలాగా పడిపోతూ పెద్ద పెద్ద అరుపులు అరిచాయి. రాజకుమార్తె ఆ గొడవేమిటని చూసింది. అంతే, పైనుండి కింద పడుతున్న 25 ఒంటెలు ఎలా గుంపు కనిపించింది. ఆ రాకుమారి కళ్ళు ఒక్కొక్కటి చిన్న సైజు చెరువంతా ఉంటుంది. మొత్తం 25 ఒంటెలు ఆ కంట్లో పడిపోయాయి. రాకుమారి కంట్లో నల్లా తెల్ల చేసే గోలకు రాకుమారికి తీవ్ర ఇబ్బంది కలగజేయగా ఆవిడ బాధగా అరుస్తూ ఉంటే పక్కనే ఉన్న చెలికత్తె రాకుమారి కన్నులోని ఒక్కొక్క ఒంటెను తీసి తన జేబులో వేసుకుంది. మొత్తం 25 ఒంటెలను తీసి రాకుమారి బాధను తగ్గించింది. రాకుమారి కన్నా రాచకన్నే కన్ను వత్తి ఒక్కొక్క ఒంటె కంటిలోనివి తీసి చెలికత్తె జేబులో వేసింది. అలాగే 25 ఒంటెలు తీసి రాజకుమార్తె గగ్గోలును తగ్గించింది. పూర్తి చేశాడు. కానీ రైతు ఏ రకమైన సందేహాన్ని బయటపెట్టలేదు. పాపం షావుకారు నిరుత్సాహపడి బిక్కముఖం వేశాడు. ఆ రైతు తన కథను ఇలా చెప్పాడు. మా నాన్నగారు ఈ ఊరిలో చాలా పెద్ద రైతు. ఆయనకి 200 జతల ఎడ్లు, 500 ఆవులు, ఒక 1000 ఎకరాల మాగాణి, పెద్ద మండువ ఇల్లు ఉండే. ఆ రోజుల్లో మీ నాన్న చాలా పేద షావుకారు. మా నాన్నకు చాలా గుర్రాలు ఉండేవి. ఆ గుర్రాలను చింతపువ్వు రంగు గుర్రం అంటే మా నాన్నకు పంచప్రాణాలు. దాన్ని చూసి అందరూ ముచ్చట పడేవాళ్ళు. ఆ గుర్రం మీదే మా నాన్న ప్రతి వారం సంతకు వెళ్ళి సామాన్లు వేసుకొని ఇంటికి వస్తూ ఉండేవాడు. ఒకసారి సంతకు వెళ్తూ ఉండగా గుర్రం మీద జీను రాసుకొని గుర్రం మీద వేసుకొని మా నాన్న వస్తూ ఉండగా దారిలో పెద్ద గాని దులిపార ఎగిరి గురండి భూమి మీదనున్న పుండ్లు పై పడింది కూడా దాని మీద పడ్డాయి. గుర్రం వీపు మీద పడి మొలకెత్తడం మొదలు పెట్టాయి. అట్లా మొలకెత్తిన మొక్కలకు గుర్రం వీపు మీద పెద్ద గోధుమ పొలం తయారైంది. మరి కొన్నాళ్లకు మా పొలం పండి కోతకు సిద్ధపడింది. అందుచేత ఆ పొలం కొయ్యడానికి 200 మంది పని వాళ్లను మా నాన్న పెట్టాడంట. అంటే ఆ చేను కొయ్యగా ఎన్నో వేల బస్తాల గోధుమలు దిగుబడి వచ్చిందట. ఇంతలో మీ నాన్న మా నాన్న దగ్గరకు వచ్చి, పెద్ద కాకు గారు, నేను చాలా పేదవాణ్ణి, పిల్లలతో నానా బాధపడుతూ ఉన్నాను. దయచేసి 4 బస్తాల గోధుమలు నాకు అప్పుగా ఇప్పించండి, మీ అప్పు తప్పక తీరుస్తానని అన్నాడు. అని మా నాన్నది చాలా జాలిగా ఉండే మనసు. మీ నాన్న కష్టాలలో అడిగిన అప్పు ఇవ్వడానికి అంగీకరించాడు. వెంటనే మీ నాన్న 4 బస్తాల గోధుమలను తీసుకొని వెళ్ళిపోయాడు. కానీ ఆ బాకీని ఇప్పటికీ తీర్చలేదు. అందుచేత వడ్డీ లేకపోయినా అసలు మొత్తమైనా నువ్వు ఇస్తే మీ నాన్న చచ్చి ఏ లోకాన ఉన్నాడో ఊరిలో అభివృద్ధి అవుతాడు అని కథను ముగించాడు. అప్పుడు షావుకారు పెద్ద సంఘటనలో పేదవాడిని అన్నాడు. అతను చెప్పింది కాదంటే 100 చేతికి ఇచ్చుకోవాల్సిందే. పోనీ పైసా కోసం పరువు పోగొట్టుకుందాం అనుకున్నాం ఏమిటి అనే సందేహం వచ్చి పడింది. అది బయటకు చెప్తే నిర్ణయం ప్రకారం 100 రూపాయలు ఇచ్చుకోవాల్సిందే. పోనీ అవమానాన్ని పచ్చి అబద్ధమని తెలిసినా సహించని షావుకారు తండ్రి అప్పుగా 4 బస్తాల గోధుమలు తీసుకోవడం ఏమిటనుకోవాలి. ఇప్పుడు షావుకారు పని అడ్డకత్తెరలో ఒక చుక్కలా అయ్యింది. ఈ రెండింటిలో అప్పు కంటే అనుమానమే చౌక అంటే 4 బస్తాల గోధుమల కంటే కథంతా పచ్చి అబద్ధం అనేసి 100 రూపాయలు వదులుకోవడమే నయమని నిశ్చయించుకున్నాడు. అందుచేత కథంతా పుట్టింటి పురాణం అని రైతుతో అన్నాడు. వెంటనే నిర్ణయం ప్రకారం రైతుకు 100 రూపాయలు వసూలు చేసుకున్నాడు. చివరికి తాను తవ్విన గోతిలో తానే పడ్డట్టు అయిపోయాడు. ఈ వీడియోలోకి వస్తే మనలో చాలామంది 1వ తేదీ ఎప్పుడు వస్తుందో, జీతం మన చేతిలోకి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. అసలు మన దగ్గర డబ్బు ఎందుకు నిలవడం లేదని ఎప్పుడైనా ఆలోచించారా? జీతం రాగానే అందరూ దేనికో ఒకదానికి ఖర్చు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు అందరికీ జీతం ఫోన్పే ద్వారా బిల్స్ అన్నీ కూడా కట్టేస్తూ ఉన్నారు. ఇలా చేయడం వల్ల మీరు ఆర్థిక పరంగా పైకి ఎదగలేకపోతున్నారు. మీకు జీతం చేతికి ఇచ్చిన మీ అకౌంట్లో వేసిన అందులో ఒక 200 రూపాయలు, 500 రూపాయలు తీసి ఇష్టదైవం ముందు లేదా మీ కులదైవం ముందు నుంచి పూజించాలి. తల్లి, మా సంపాదన పెరిగేలాగా చూడు తల్లి అని చెప్పుకోవాలి. పూర్వం మన పెద్దలు వారి సంపాదించిన తర్వాత ఆ డబ్బులను ఖర్చు చేసేవారు. అలాగే బియ్యాన్ని కూడా అమ్మవారికి చూపించాకే వండుకొని తినేవారు. అందుకే వారికి అప్పట్లో తిండికి డబ్బుకు లోటు ఉండేది కాదు. రేపు జూలై 1 మీరు కూడా మీకు వచ్చే జీతాన్ని అమ్మవారి దగ్గర లేదా మీ ఇష్టదైవం దగ్గర పెట్టి పూజించి ఆ డబ్బును బీరువాలో పెట్టండి. ఆ తర్వాత బీరువా కింద చక్కగా ఒక తడి క్లాత్ తుడిచి కుబేర ముగ్గు కానీ అష్టదళ పద్మం ముగ్గు కానీ అలంకరించండి. అలాగే బీరువాకి ఉన్న తలుపుపై స్వస్తి గుర్తును పసుపుతో వేసి కుంకుమతో బొట్లు పెట్టండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి ఈ మధ్యలో పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టండి. ఇప్పుడు ఆ ప్లేట్లో గల్లుప్పు వేసి ఆకుపై పచ్చకర్పూరాన్ని కూడా పెట్టండి. పచ్చ కర్పూరం చుట్టూ కుంకుమను వెయ్యండి. పచ్చ కర్పూరం గల్లుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. బీరువా కింద ఉప్పు పచ్చకర్పూరం పెట్టడం వల్ల మీ బీరువాలో ఉన్న డబ్బు నిరంతర ఖర్చు అవ్వకుండా ఉంటుంది. వీటిని బీరువా కింద ఎవరికి కనబడకుండా మీ బీరువా నెల తిరిగేసరికి డబ్బుతో నిండిపోతుంది. అలాగే మీ సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇలా మీరు రేపు 1వ తేదీన వీరభద్ర అని వీటిని పెట్టి వదిలివేయండి. ఈ పరిహారం చేయడానికి ఒక టైం అంటూ ఏమీ లేదు, కానీ 1వ తేదీన చెయ్యాలి. మనలో చాలామంది 1వ తేదీన సాలరీలు రావు. అలాంటి వారు రేపు బీరువా కింద ముగ్గు వేసి వీటిని ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్న వాటిని బీరువా కింద పెట్టండి. మీరు మీ దగ్గర పెట్టి పూజించిన తర్వాత డబ్బును బీరువాలో పెట్టి మీ సంపాదన పెరగాలని, ఖర్చులు తగ్గాలని బీరువాకి నమస్కారం చేసుకోవాలి. ఇలా రేపు 1వ తేదీన చేయడం వల్ల మీకు నిరంతరం డబ్బుకు కొరత ఉండదు. ఇక బీరువా కింద పెట్టిన ఉప్పు పచ్చకర్పూరం అమావాస్య తిథి రోజున మార్చాలి. వీటిని తీసి బయట పడేయండి, లేదా వీటిని నీటిలో కరిగించి సైడ్ డ్రైనేజీలో పడేయండి. అమావాస్య రోజున ఈ గిన్నెను తీయాలి. వీటిని బయట పడేయాలి. ఈ పరిహారం మీ బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. మీ చేతిలో కూడా డబ్బు నిలుస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు 1వ తేదీన బీరువా కింద ఇవి పెట్టి డబ్బుకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే గనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.